Good morning Telangana, welcome to news paper విశ్లేషణ. వెలుగు పేపర్ చూద్దాం. మీ పాపాలన్నీ బయట పెడదాం. 10 ఏళ్ల విధ్వంసం, ఆర్థిక నేరాలను సభలో చర్చకు పెడదాం. కేటీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. గతమే మాట్లాడాలనుకుంటే మీ చరిత్ర ఎక్స్రే తీసి వివరిస్తాం. మేనేజ్మెంట్ కోటాలో కేటీఆర్ సీఎం అవుదాం అనుకున్నాడు. ప్రజల నుంచి వచ్చిన వ్యక్తి సీఎం అయ్యేసరికి కుళ్ళుకుంటున్నాడు. డ్రగ్స్ దందాలో ఎంతటి వారున్న బొక్కలో వేస్తాం. గవర్నర్ చదివింది మా మేనిఫెస్టోని. గ్యారంటీలన్నీ అమలు చేస్తాం. ఏడో గ్యారంటీగా ప్రజలకు స్వేచ్ఛ ఇస్తున్నాం. ధర్నా చౌక్లో కేటీఆర్ అమరణ దీక్ష చేసుకోవచ్చని వ్యాఖ్య. మీ పాపాలన్నీ బయట పెడదామంటూ ముఖ్యమంత్రి గారు అన్నట్టు వెలుగు పేపర్లో ప్రధాన వార్త. వివరాల్లోకి వెళ్తే, 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలో పాపాలన్నీ బయటకు తీస్తామని, గతం గురించి మాట్లాడొద్దని బీఆర్ఎస్ వాళ్లకు ఉంటే అందరి చరిత్రను ఎక్స్రే తీసినట్లు ప్రజలకు వివరిస్తామని మాజీ మంత్రి కేటీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి చురకలంటించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటే తమతో కలిసి రావాలని, లేకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. మేనేజ్మెంట్ కోటాలో ఎమ్మెల్యేలు అయి కొంతమందికి ప్రజాస్వామ్యాన్ని స్ఫూర్తి ఎప్పటికీ అర్థం కాదు. అర్థమయ్యేలా చెప్పేందుకు ప్రజలు ప్రయత్నించినా వారు అర్థం చేసుకునే ప్రయత్నం చేయరని విమర్శించారు. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ కూడా ఇచ్చామని, అదే తమ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ అని సీఎం చెప్పారు. ఏడో గ్యారంటీగా ప్రజాస్వామ్యాన్ని ప్రజలకు అందిస్తామని మాట ఇచ్చినాం, అమలు చేస్తున్నామని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీని అబద్ధాల పునాదులపై పుట్టిందని, ప్రభుత్వం అట్లనే ఏర్పాటై పాలనలో అబద్ధాలే చెప్పారని ఆయన మండిపడ్డారు. అసెంబ్లీలో మొండి వాదనలు కాదు చేసేది, అవసరమైతే ప్రజల సమస్యలపై చర్చించాలి. ప్రజల సమస్య పరిష్కారం కోసం ప్రతిపక్షాలు కలిసి రావాలని సీఎం రేవంత్ రెడ్డి గారు సూచించారు. ఏ ఎంక్వైరీకైనా మేము రెడీ. అధికారం వారి చేతుల్లో ఉన్నది. ఏ విచారణ కమిటీ వేసినా అభ్యంతరం లేదు. కేటీఆర్ రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచామంటూ మాట్లాడడం సరికాదు. మేము సృష్టించిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడలే? విద్యుత్ రంగంలోనే రూపాయలు 1.37 లక్షల కోట్ల ఆస్తులను సృష్టించినాం. ఆర్బీఐ రిపోర్టు ప్రకారం అప్పుల్లో రాష్ట్రానికి 24వ ర్యాంక్. తెలంగాణతో పోలిస్తే అమెరికా, బ్రిటన్ దేశాల అప్పులు ఎక్కువ. ఎన్సీఆర్బీ రిపోర్ట్ ప్రకారం రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు 0. ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు కేటీఆర్ కౌంటర్ ఇచ్చిన వార్త ఇది. వివరాల్లోకి వెళ్దాం. తాము రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచామంటూ ప్రతిసారి అధికార పక్షం మాట్లాడడం సరికాదని, తాము సృష్టించిన ఆస్తుల గురించి ఎందుకు మాట్లాడడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ప్రశ్నించారు. రాష్ట్రంలో అధికారం కాంగ్రెస్ చేతుల్లో ఉన్నదని, ఏ విచారణ కమిటీ వేసినా తమకు అభ్యంతరం లేదని అన్నారు. డ్రగ్స్ నిర్మూలించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి 1000% తమ సహకారం ఉంటుందని చెప్పారు. శనివారం అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగంపై ధన్యవాద తీర్మానం సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. అప్పుల కన్నా ఆస్తులనే ఎక్కువగా సృష్టించామని చెప్పారు. రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా నడిపించే ప్రగతిశీల నిర్ణయాలు తీసుకుంటే ప్రభుత్వానికి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా సహకరిస్తామని, తిరోగమన నిర్ణయాలు తీసుకుంటే వ్యతిరేకిస్తామని స్పష్టం చేశారు. దేశానికి ఫార్మా హబ్, వ్యాక్సిన్ హబ్గా ఉన్న సిటీని మళ్లీ తిరోగమనం దిశగా తీసుకెళ్లాలనే నిర్ణయం తీసుకున్నామని, ఫార్మాసిటీ రద్దు దారుణమని మండిపడ్డారు.
అప్పులు చేసి తప్పు చేసిన విషయాన్ని కప్పిపుచ్చుకునే విధంగా కేటీఆర్ మాట్లాడుతున్నాడు. మన రాష్ట్రాన్ని అమెరికా, బ్రిటన్ అప్పులతో పోల్చుకునడం కాదు, అమెరికా బ్రిటన్ల ఆదాయం ఎంత, మన ఆదాయం ఎంత అనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి సమస్యల సుడిగుండంలోకి నెట్టారు. మేడిగడ్డ అన్నారంపై సిట్టింగ్ జడ్జితో విచారణ. బ్యారేజీలు దెబ్బతినడానికి, లీక్ అవడానికి కారణాలు బయటకు తీస్తాం. అసెంబ్లీ సమావేశాలు అయ్యాక సభ్యులందరినీ మేడిగడ్డకు తీసుకెళ్తాం. మండలిలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. అసెంబ్లీలో మేడిగడ్డపై జరిగిన చర్చలో ముఖ్యమంత్రి గారు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామన్నారు. ఎమ్మెల్యేలను కొని సర్కారును కూలుస్తారా? ప్రజలు అన్ని గమనిస్తున్నారు. కూనంనేని. గతంలో అమ్ముడుపోయిన ఎమ్మెల్యేలు ఎవరూ ఇప్పుడు అసెంబ్లీలో లేరు. ఇంటికో ఉద్యోగం అని బీఆర్ఎస్ మోసం చేసిందని కామెంట్. గతంలో అమ్ముడుపోయిన ఎమ్మెల్యేలకు ప్రజలు తగిన బుద్ధి చెప్పి ఈసారి అమ్ముడు పోతే మాత్రం రాళ్లతో ఎక్కడ కనపడితే అక్కడ రాళ్ళు తీసుకొని కొట్టి చంపుతారు. మీరు 65, మేము 54. అసెంబ్లీలో అధికార పక్షంపై కేటీఆర్ కామెంట్స్. తప్పుపట్టిన అధికార ప్రతిపక్ష సభ్యులు. బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం ఒకటేనని కేటీఆర్ కామెంట్ చెప్తున్నాయి. పొన్నం. మేము ఏ పార్టీ పక్షం కాదు, జనపక్షమే. బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి. ప్రజల తీర్పును పార్టీలు గౌరవించాలి, ప్రజలకు మంచి పాలన అందించాల్సిన అవసరం ఉంది. మరో 1890 నర్సింగ్ పోస్టులు ప్రభుత్వ దవాఖానలో ఖాళీగా ఉన్న 1890 స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ తోటే కలిపి ఈ పోస్టులను కూడా భర్తీ చేయనున్నారు. దీంతో మొత్తం పోస్టుల సంఖ్య 7094కు చేరింది. ప్రభుత్వ దవాఖానలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేస్తామనే వార్త. భూస్వాములకు రైతు బంధు కరెక్ట్ కాదు. 10 ఎకరాలకు మించి భూమి ఉన్న వాళ్లకు రైతు బంధు ఇవ్వద్దని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ గోరటి వెంకన్న శాసనమండలిలో అన్నారు. ఈ విషయాన్ని ఇదివరకే చెప్పానన్నారు. 10 ఎకరాలు కాదు, కానీ 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇస్తేనే మంచిగా ఉంటుంది. 10 ఎకరాలు ఉన్నోళ్ళు వాళ్ళు పెట్టుబడి పెట్టుకోలేనంత దీనస్థితిలో లేరు కాబట్టి 5 ఎకరాల లోపు ఇస్తేనే అందరికీ న్యాయం జరుగుతుంది. టెస్ట్లో రికార్డ్ విక్టరీ. ఇంగ్లాండ్తో ఏకైక టెస్ట్లో India women's team record victory సాధించింది. 347 రన్స్ తేడాతో ఇంగ్లాండ్ను ఓడించిన విమెన్స్ టెస్ట్ క్రికెట్ చరిత్రలో అతిపెద్ద విజయాన్ని సొంతం చేసుకుంది. అరేబియా సముద్రంలో మాల్టా నౌక హైజాక్. అరేబియా సముద్రంలో మాల్టా దేశానికి చెందిన కార్గో షిప్ను సోమాలియా పైరేట్లు హైజాక్ చేశారు. ఎంబీ రుమెన్ అనే ఆ నౌకను కాపాడేందుకు ఇండియన్ నేవీ తన గస్తీ విమానాన్ని, యాంటీ పైరసీ పెట్రోల్ యుద్ధ నౌకను పంపింది. ప్రస్తుతం సోమాలియా తీరం వైపుగా నౌక తరలిపోతున్నది. హైజాక్ అయిన షిప్లో అంగోలా, బల్గేరియా, మయన్మార్కు చెందిన 18 మంది సిబ్బంది ఉన్నారు. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.